తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాలు వేడికే ఇతర వ్యవహారాలు బాగా జోరు అందుకుంటున్నటువంటి నేపథ్యంలో సర్వేపల్లి నియోజకవర్గంలో మరింత జోరుగా వేగంగా ఈరోజు రాజకీయాలు జరుగుతున్నటువంటి సందర్భం దీన్ని నిన్ననే చూసాం సోమిరెడ్డి ఇరవై సంవత్సరాల తర్వాత శాసనసభ్యుడి హోదాలో కృష్ణపట్నం పోర్టుకు వెళ్ళి కంటైనర్ టెర్మినల్ గురించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది అంటే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇక్కడ నుంచి కంటైనర్ టెర్మినల్ తరలిపోయిందని దానికి నేను కారణమని రకరకాలైనటువంటి మాటలన్నీ కూడా ఆయన మాట్లాడటం జరిగింది నిన్న వెళ్ళి మాడ చెప్పాడు గోవర్ధన్ రెడ్డికి సరిగ్గా కళ్ళు కనపడుతున్నాయో లేదో కళ్ళలో ఏదన్నా చొక్కలు వేసుకుని చూడాలి అని చెప్పి చెప్పి నేను కళ్ళల్లో చొక్కలు వేసుకుని చూడబడ్లే సోమిరెడ్డి చొక్కేసుకోకుండా పోయి ఉంటే బాగుండేది అక్కడికి కాబట్టి ఆయన పాపం చొక్కేసుకొని పోయినట్టుకున్నాడు కాబట్టి ఆయనకి సరిగ్గా కళ్ళు కనపడలేదేమో ఆయన మాట్లాడేటువంటి తీరుని అని నాకు అర్థమైంది కాబట్టి సోమిరెడ్డిని నేను కోరుకునేది కోర్టుకు కానీ ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు తమరు తొక్కేసుకోకుండా పోతే మేము చొక్కలేసుకున్న తోడు వల్ల తమరు చొక్కేసుకోకుండా పోతే మీకు వాస్తవాలు అనేటువంటివి వెలుగు వస్తాయి కాబట్టి దయచేసి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు రాత్రుల్లో కానీ పొగులు కూడా చొక్కేసుకుని పోయేటువంటి అలవాటుని మానుకుంటే మంచిది అని చెప్పి నీకు నేను సూచన చేస్తున్నా దానితో పాటు ఈరోజు విచిత్రకరమైనటువంటి పరిస్థితి ఏంటంటే కంటైనర్ టెర్మినల్ ఉంది అని పోర్టు యాజమాన్యం చెప్తుంది వెజల్స్ వస్తున్నాయి అని పోర్టు యాజమాన్యం చెప్తుంది అధికారం ఉన్నా లేకపోయినా ఈ నియోజకవర్గానికి సంబంధించి జరిగేటువంటి కార్యక్రమాల మీద ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయనేటువంటిది దృష్టి ఉంటుంది కాబట్టి దాని గురించి అప్పుడప్పుడు విచారణ చేస్తే వెజల్స్ వస్తున్నాయి ప్రతి నెల పోతున్నాయని చెప్తున్నారు ఈయన నేను వెళ్ళి ఊహించినటువంటి స్థాయిలో కంటైనర్ టెర్మినల్స్ రాలేదు అని అంటే వాళ్ళు చెప్పేటువంటి మాట వ్యాపారం ఉంటే మేము కంటైనర్ టెర్మినల్ ఉండాయి కంటైనర్ టెర్మినల్ మూసివేయలేదంటే ఈయన కంటైనర్ టెర్మినల్ మూసివేస్తారని చెప్పి చెప్పు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మూసివేస్తున్నారంటే అయ్యా మేము మూసివేయడం లేదు అని చెప్పి చెప్పినా ఆయన రకరకాలైనటువంటి మాటలు మాట్లాడతా ఏదో అక్రమ టోల్ గేట్లు అని చెప్పారు నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా నువ్వు ఈరోజు అధికారంలో ఉన్నావు నేను అధికారంలో లేను కాబట్టి నీకు ధైర్యం ఉంటే కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ విషయంలో మేము ఏదన్నా పొరపాటు చేసినట్టుగాను ఏదన్నా టోల్ గేట్లు పెట్టినట్టుగాను ఆ టోల్ గేట్ ద్వారా సంపాదించినట్టుగాను నువ్వు రుజువు చేసేటువంటి దమ్ము ధైర్యం ఉంటే మాట్లాడు లేదు అనుకుంటే అన్నీ మూసుకొని కూర్చో అయ్యా నా వల్ల చేత కాలేదు నేను ఏదో అప్పుడు వాగాను గమ్మ చెప్పి చెప్పి కాబట్టి నువ్వు మాట్లాడగలిగితే ఆధారాలు ఈరోజు నీ చేతిలో ప్రభుత్వం ఉంది తీసుకెళ్లి విచారణ జరిపించు నువ్వు ప్రధానికి దానికి చెప్తున్నావు అంటే నేను సిట్ వేస్తాను చెప్పి చెప్పి ఈ సిట్ వేస్తావో సిఐడిని వేస్తావో సిబిఐని తీసుకొస్తావో ఎవరినో తీసుకొచ్చి ఇదిగో ఈ కంటైనర్ రిటర్నర్లో ఈ ఇబ్బంది వచ్చింది ఇది మూతపడింది నువ్వు అంటున్నావు మూతబడిందో వాళ్ళు అంటున్నారు మూతపడింది మూతపడ్డానికి కారణాలు ఇవి దాని కారకులు వీళ్ళు అని చెప్పి చెప్పి చెప్పేటువంటి పరిస్థితి అన్న ఉంటే దాని మీద దృష్టి పెట్టు నువ్వు పోయి చెప్పావు అంబానీ కాళ్ళు పట్టుకుంటానని వెళ్ళి వాళ్ళు పట్టుకోవాలి కానీ కాళ్ళు పట్టుకుంటాను అని పేపర్లో చెప్పి వెళ్ళిపోతాయట దేనికి కాళ్ళు పట్టుకోవాలనుకున్నావో తెలియదు ఎన్నికలకు ముందు ఒకసారి కాళ్ళు పట్టుకోవడానికి ప్రయత్నిస్తే వాళ్ళు కాళ్ళు అప్పచెప్పలేదు మరలా రెండోసారి పోయినట్టుకున్నావు కాబట్టి అంబానీ కాళ్ళు నీ కలెక్షన్ కోసం పట్టుకోవడానికి వెళ్ళావా లేదా ప్రజల అవసరాలకు సంబంధించినటువంటి కంటైనర్ విషయంలో వెళ్ళావా దాని మీద స్పష్టత లేనటువంటి పరిస్థితి కాబట్టి సందాల కోసం ఒకవేళ నువ్వు వెళ్ళి ఆదాని కాళ్ళు పట్టుకున్నా నీ దందాలు పాపం లేఅవుట్లు వాళ్ళు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో అయ్యా నీ దందాలు ఆపు నీ కాళ్ళు పట్టుకుంటామని చెప్పి చెప్పి నువ్వు చుట్టూ తిరుగుతున్నారు ఎంతమంది రోజు నేను నిన్ను అడుగుతున్నా ఎందుకంటే ఇవన్నీ మాట్లాడకూడదు కొద్ది రోజులు సమయం ఇద్దాం అనుకున్నా పాపం నువ్వు గమ్ముకునేటువంటి వాడు కాదు కదా కలిపెట్టి అడిగించుకునేవాడివి కదా అందుకని తమరు కలిపెట్టారు కాబట్టి ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది నేను నిన్ను అడుగుతున్నా సూటిగా నువ్వు ఈ మధ్య దేవాలయాలన్నీ తిరుగుతున్నావు రోజు ఒక దేవాలయం తిరుగుతున్నావు అదే దేవుడి మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు నిజంగా భక్తుడివే అయితే ఇదిగో ఈ నెల రోజుల లోపల నేను ఒక్క రూపాయి అవినీతి సొమ్ము సంపాదించలేదో తాకలేదో అని చెప్పి చెప్పి నువ్వు ప్రమాణం చేస్తావా ఈ నెల రోజుల్లోనే ఎంతమంది లేవుట్లు ఎంతమంది ఏజెంట్లు నియమించుకున్నావు జన్ కోలో ఉండే యాష్ పాండ్ దగ్గర నుంచి జన్కోలో ఉండేటువంటి యాష్ పాండ్కి సంబంధించినటువంటి దగ్గర నుంచి నియమ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు వాటి అన్నింటినీ దోచుకుంటా ఎందుకంటే ఈరోజు నువ్వు నీ కొడుకు దోచుకుని వెళ్ళిపోవచ్చు రేపు ఉండేటువంటి వాళ్ళు పదవి విరమణ కూడా చేయొచ్చు అయినా ఏదన్నా విచారణ జరిగినప్పుడు వాళ్ళు దోషులుగా నిర్ధారింపబడి నీ వల్ల వాళ్ళు శిక్ష అనుభవించాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి తప్ప ఒక్క నెల రోజుల లోపలనే నియోజకవర్గం మొత్తం అబ్బాయి నిటపరించాలబ్బాయి ఇదేళ్ళని చెప్పి చెప్పి కోడే కోస్తుంది తమరు తీసుకున్నటువంటి తమరి ప్రగతి అభివృద్ధి ఎందుకంటే నువ్వు అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రణాళిక ఏమి లేదు కానీ అవినీతికి సంబంధించి మాత్రం చక్కటి రోడ్డు మ్యాప్ ఒకటి తయారు చేసుకుని దాంట్లో బిజీ బిజీగా కనపడుతున్నట్టుగా ఉన్నావు కాబట్టి కుటుంబ సభ్యులందరూ ఓట్ల కోసం తిరిగారు ఇప్పుడు కాసుల కోసం తిరుగుతున్నారు ఏమి ఇబ్బంది ఏమి లేదు కానీ నీ పనులు కానీ లేఅవుట్ల దగ్గరికి పోతుండవు జనకోలే యాష్ బాండ్ మల్గొ ఉండవు గ్రావెల్ బేరాలు సాగిస్తుండవు ఎవడన్నా కాంట్రాక్టర్కి పాపం వర్క్ ఏదైనా వస్తే వాడిని పిలిచి లేదు నువ్వు చేయడానికి లేదు నాకే ఇవ్వాలా వర్క్ నేనే చేసుకోవాలని చెప్పి చెప్పావు ఆ పనులనే కానీ ఇబ్బంది ఏమి లేదు ఇది నియోజకవర్గం ఉండేటువంటి నీ కాదు నీ చుట్టూ ఉండేటువంటి నాయకులందరూ కూడా తెలిసినటువంటి విషయం లేఅవుట్ల మీదకు నువ్వు మనుషుల్ని పంపించి వాళ్ళని దబాయించి రిజిస్టార్లకు ఫోన్ చేసి రిజిస్ట్రేషన్లు ఆపించి వాళ్ళ దగ్గర తమ ద్వారా లేదా అనేటువంటిది కాకపోతే నీ పని నువ్వు కానీయకుండా మమ్మల్ని అందరి గురించి మాట్లాడుతున్నావు కాబట్టి మాట్లాడేటువంటి నీ బ్రతుకు మమ్మల్ని గురించి మాట్లాడేటువంటి హక్కు ఎక్కడ ఉందనేటువంటిది ఈరోజు మేము నిన్ను అడిగేటువంటి పరిస్థితి కాబట్టి ఈరోజు మరలా చెప్తున్నాం ఈ మధ్యనే వెళ్ళాడో దగ్గరికి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రోడ్లు ఆక్రమిస్తున్నారు అది ఇది అన్నావు ఈరోజు నువ్వు చేసేటువంటి పనులు మీరు చేసేటువంటి దౌర్జన్యాలు నేను మరలా చెప్తున్నా ఈరోజు ఆన్ రికార్డ్ చెప్తున్నా రాజకీయాలు అనేటువంటివి ఎప్పుడు ఒకటే విధంగా ఉండవు అధికార మార్పిడి అనేటువంటిది ప్రజలు ఎప్పుడు అనుకుంటే అప్పుడు మారుతుంది కాబట్టి అధికారం శాశ్వతం అని చెప్పి చెప్పి నువ్వేమన్నా విర్రవీగుతున్నావేమో ఈరోజు కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి వీటిని కూడా గతంలో చంద్రబాబు నాయుడు నూట యాభై ఒక్క సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే ఇరవై మూడు సీట్లు వచ్చాయి చంద్రబాబు ఈరోజు మాకు పదకొండు సీట్లు వచ్చి ఉండొచ్చు కానీ ఆ మార్పిడి ఐదు సంవత్సరాల తర్వాత జరిగింది రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏం జరుగుతుందో తెలియదు నేను ఈరోజు చెప్తున్నా మీరు ఎక్కడన్నా కోలగొట్టినటువంటి మా విగ్రహాలు కానీ మీరు శిలా పలకాలను ఏదన్నా ధ్వంసం చేసిన దగ్గర కానీ లేదా ఎవరన్నా ఆస్తులకు సంబంధించి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆస్తులను ధ్వంసం చేసినటువంటి కేసుల్లో కానీ మరలా మరలా ఏ వ్యక్తులైతే ఈరోజు వాటిని కూల్చివేతక కారకులయ్యారో ఆ వ్యక్తులే మరలా తిరిగి నిర్మించేటువంటి రోజు వస్తుందనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి ఏ వ్యక్తుల ద్వారా అయితే ఈరోజు మేము వీటిని కూల్చామని విర్రవేగుతున్నారో ఎవరైతే మేము కూల్చేసామని గుద్దుకుంటున్నారో అదే వ్యక్తులు మరలా తిరిగి వాటిల్ని మీరే పునర్నిర్మించాల్సినటువంటి రోజు వస్తుందనేటువంటి విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా అందుకనే ఖచ్చితంగా ఈరోజు రాజకీయాల్లో ఉంటే అధికారం ఉంటే రాజకీయాలు ఉండడం లేకపోతే వచ్చిన దాన్ని తరివడం కాకుండా ఉన్నా లేకపోయినా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కానీ నెల్లూరు జిల్లాకి సంబంధించి కానీ వాచ్ మ్యాన్ డ్యూటీ చేస్తాం ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే అందుబాటులో ఉంటాం ఎవరికి ఏ కష్టం వచ్చినా ఎదుర్కొంటాం ఎవరికి ఏ కష్టకాలం వచ్చినా సరే అండగా నిలుస్తాం మీలాగా ఏదో అవకాశం ఉందని మొహం తెప్పించి వెళ్ళడం ఎన్నికలకి ఒక ఆరు నెలల ముందు రావడం వాళ్ళని వీళ్ళని విమర్శలు చేయడం ఏదన్నా వస్తే గెలవడం ఓడిపోతే వెళ్ళిపోదాం అనేటువంటి ఆలోచనతో కాకుండా ఓటమి పాలైన రోజు నుంచి ఒక్క రోజు కూడా బయటకు వెళ్లకుండా నెల్లూరు జిల్లాని కనిపెట్టుకున్నాం ఎవరన్నా జిల్లా వ్యాప్తంగా ఏదన్నా సమస్యలతో వచ్చినా తోటి ఈరోజు మొన్నటిదాకా శాసనసభ్యులుగా ఉండి ఓటమి పాలైనటువంటి శాసనసభ్యులు అందరితో కూడా కలిసి మాట్లాడుతున్నాం అందరం కలిసికట్టుగా కార్యకర్తలకి నాయకులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులకి అండగా నిలిచేటువంటి కార్యక్రమం కొనసాగుతుంది కాబట్టి నిన్ను చూసో నీలాంటి ఉడత బెదిరింపులను చూసో భయపడేటువంటి పిరికి వాళ్ళు ఎవ్వరూ లేరు అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా కాబట్టి నువ్వు చేసినటువంటి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో పోయినసారి చేశాడు ఏదో ఒక స్టేట్మెంట్ పెట్టేది వాటి ద్వారా మా పేరు చెప్పి చిరికించిన కదా ఆధారాలతో సహా ఇదిగో ఈ ఆధారం దీ యువవర్త నెటి ప్రమేయం ఇది ఉండింది ఏ సంవత్సరాల్లో ఈ విధంగా జరిగింది అని నువ్వు ఎవరినైనా పిలిపించి నీకు చేతనైనటువంటి ఏజెన్సీ చేత ఏదైనా సరే విచారణ జరిపించి ఇదిగో నా పాత్ర ఇది అని చెప్పి చెప్పి రుజువు చేసి ప్రజల ముందు ఉంచమని చెప్పి చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా అదేవిధంగా నువ్వేదన్నా ఎవడన్నా పిలిపించేది వాటి దగ్గర సంతకాలు పెట్టించేది అమ్మని దాంట్లో మా పేర్లు రాయడం కాదు ఇదిగో ఇది ఆధారము ఇది ఆధారాన్ని ప్రజలకు చూపించాను అలా ఆయన ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు అని చెప్పి చెప్పిన పోలీసు వాడిని తీసుకొచ్చి ఎవడో ఒక అనామహం పట్టుకొని పోయినసారి మా మీద నాలుగు కేసులు పెట్టించావు నువ్వు ఏ విధంగా పెట్టించావు ఎవడో ఒకటి లెక్క తీసుకెళ్ళి వాడి చేత తల మీద సంతకాలు పెట్టించి ఆయన మీద మా అందరి పేర్లు రాసి కోర్టులో మామూలుగా మెమో వేసి వాడు నేర ఒప్పదల పత్రం అని చెప్పి కాన్ఫరెన్స్ స్టేట్మెంట్ ఒకటి ఫైల్ చేసావు ఈరోజు కూడా ఆ కేసులు తేలలేదంటే కారణం ఏంటంటే మా పాత్ర ఏమీ నేరుగా లేదు కాబట్టి కాబట్టి మరలా చెప్తున్నావు ఈరోజు కంటైనర్ టెర్మినల్ గురించి మాట్లాడుతున్నావు కంటైనర్ టెర్మినల్ మా వల్ల ఇబ్బంది పడింది అంటున్నావు నువ్వు దాని మీద పూర్తిస్థాయి విచారణ జరిపి ప్రజల ముందు ఇదిగో వీడు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల కంటైనర్ టెర్మినల్ ఇబ్బంది పడిందని చెప్పి చెప్పి రుజువు చేయమని చెప్పి చెప్పి నేను నిన్ను డిమాండ్ చేస్తాను